జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
స్వామి అందరూ భోజనం అయింది, కొద్దిగా చాలలేదు అంటున్నారు. భోజనం వస్తూ ఉంటుంది. మన వాళ్ళకి ఏం చెప్పున్నామంటే ఎంతమంది వచ్చినా భోజనాలు పంపించేటట్టుగా మనం ఆర్డర్ చేసుకొని ఉన్నాం. దీనికి మనం ఇబ్బంది పడాల్సిన పని లేదు. అంటే ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు ఉన్న వాళ్ళకంటే ఎక్కువ ఉంది భోజనం అంటూ ఉన్నారు. ఇప్పుడు ఏదో చాలలేదు అని అంటున్నారు. మిగతా వాళ్ళు భోజనం చేసిన వాళ్ళు ముందు సీట్లో వచ్చి కూర్చుండి, భోజనం చేయని వాళ్ళు కాస్త వెయిటింగ్ లో ఉండండి. అందుకే మేము యోగా చేస్తాం. ఆకలి ఎక్కువైనప్పుడు ప్రాణాయామం చేయాలి, అప్పుడు ప్రాణశక్తి వస్తుంది. నేను ఈ రోజు నుంచి 3 రోజులు భోజనం చేయకుండా కూడా ఉంటాను. మా ఇంటికాడ అడిగి తెలుసుకుని మీరు కావాలంటే మాట్లాడుతూనే ఉంటారు. అంటే ప్రాణానికి కూడా ప్రాణశక్తి, ఈ శరీరం స్థూలానికి సూక్ష్మానికి ఆహారం కాదు, ఇది మనకు తెలుసు. కొంచెం నెమ్మదిగా భోజనం వచ్చే వరకు మీతో కూర్చొని నెమ్మదిగా హాయిగా ప్రాణాయామం చేసుకుంటూ ఉండండి. భోజనాలు వరకు వచ్చేస్తూ ఉంటాయి. వచ్చి అందరూ భోజనం చేసిన వాళ్ళు వచ్చి కూర్చోవాలి. ఇక భోజనం చేయాలి అనుకున్న వాళ్ళు కూర్చోండి. మనకు విషయం జరుగుతూ ఉంటుంది. అభయానంద స్వామి వారు వేదిక పైకి రావాలి. మీ సభ 2 గంటలకి మొదలవ్వాలి. మీ సభలో ఉన్నటువంటి వక్తలు అందరినీ కూడా మీరే ఆహ్వానించుకోవాలి. ఎవరు వచ్చినారు ఎవరు లేరు అని మీరే చూసుకోవాలి. ఇది అధ్యక్షుల పైన ఉన్నటువంటి బాధ్యత. ఎప్పుడో ప్రకటించాము ఇది. వారి వారి సభలో వారే వక్తలని ఆహ్వానించుకోవాలి. అంశాలని వాళ్ళే నిర్ణయించాలి. అంశాలపైన మాట్లాడేటప్పుడు తప్పుగా లేకుండా వాళ్ళే చూసుకోవాలి. ఈ అన్ని బాధ్యతలు కూడా అధ్యక్షుల పైన ఉంది. ఖచ్చితంగా 2 గంటల సమయానికి మొదటి సభ ప్రారంభం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఈ సభ మొదటి సభ కాదు, మనకి విషయ నిర్ణయ సభ అంటే 5 సభలే మనకున్నది. జై సద్గురు బ్రహ్మ మహారాజుకి.
జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.